శ్రీ గురుభ్యో నమః. మీ సంపదలు మీకు దక్కాలనుకుంటున్నారా? మీరు అడగాలనుకున్నవి అడగలేకపోతున్నారా? ఏమైనా అడగాలనుకుంటున్నారా? మీలోని ఉండే భయాన్ని, పిరికితనాన్ని, బిడియాన్ని అన్నీ వదులుకోండి. మీకు రావాల్సిన సంపదలతో పాటు అన్ని విజయాలు మీ సొంతమవుతాయి. మితిమీరిన భయం మీరు అడగాలనుకున్నవి అడగకుండా చేస్తుంది. మితిమీరిన మంచితనం జీవితాన్ని అయోమయంలో పడివేస్తుంది. బిడియం ఎలా తనకు కావలసిన విషయాలను తెలుసుకోలేకుండా చేస్తుంది. భయం, మంచితనం, పిరికితనం, బిడియాన్ని వదిలివేయండి. అప్పుడు మీరు చేయాలనుకున్న పనిని సంకల్పించుకోండి. అప్పుడు మీ సొంతమవుతుంది విజయం. విజయానికి చేరువ కావాలంటే మీలో ఉండే ఈ అవలక్షణాలని వదులుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యం ఇది. మీ ప్రతి జీవితానికి పనికి వచ్చే ఆణిముత్యం.